చిత్తూరు జిల్లా కుప్పం మున్సిపాలిటీ 8వ వార్డుకు చెందిన తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తిమ్మరాజు మీడియాతో మాట్లాడుతూ తన భార్య రాజమ్మ అదే గ్రామానికి చెందిన తిమ్మాజీ ఇరువురు వెలుగు గ్రూప్ లో మొదట లీడర్, రెండవ లీడర్ గా ఉన్నారని తెలిపారు. రెండవ లీడర్ అయిన తన భార్య రాజమ్మకు తెలియకుండా తన భార్య సంతకం ఫోర్జరీ చేసి బ్యాంకులో 3 లక్షలు తీసుకున్నారని తిమ్మరాజు ఆరోపించారు. ఈ విషయంపై సంఘం సభ్యులు వెలుగు సీసీ దృష్టికి తీసుకువెళ్లడంతో విషయంపై సీసీ గ్రూప్ సభ్యులను పిలిపించి సంతకం చేసి మొదటి లీడర్ తిమ్మాజీని పిలిపించి మళ్లీ ఇలాంటి పనులకు పాల్పడితే గ్రూప్ నుండి తొలగించడం జరుగుతుందని హెచ్చరించడం జరిగింది. ఈ విషయంపై ఆగ్రహించిన మొదటి లీడర్ తిమ్మాజీ సీసీ దృష్టికి తీసుకువెళ్లిన రెండవ లీడర్ రాజమ్మ, ఆమె భర్త తిమ్మరాజులపై కుటుంబ సభ్యులు మునియప్ప, కుమారులైన విక్రమ్ ఒక్కసారిగా రాళ్లతో తమపై విరుచుకుపడి దాడి చేశారంటూ 8వ వార్డు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తిమ్మరాజు ఆరోపించారు. తీవ్ర గాయాలు కావడంతో భార్యాభర్తలను స్థానికులు కుప్పం ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో చేర్పించడం జరిగిందని తెలిపారు. ఈ విషయంపై సంబంధిత అధికారులు దాడులకు పాల్పడిన వారిపై తగిన చర్యలు తీసుకు తమకు న్యాయం చేయాలి అని మహిళా సంఘం గ్రూప్ రెండవ లీడర్ రాజమ్మ భర్త తిమ్మరాజు కోరారు.
నిన్న విషయం జరిగింది మలార్లపల్లిలో. శ్రీ పద్మావతి గ్రూపు గత 5 సంవత్సరాలుగా జరుగుతున్నది. దాంతో ప్రతి 3 నెలలుగా ప్రాబ్లం జరిగింది. దాంట్లో ఫస్ట్ లీడర్ వచ్చేసి తిమ్మజమ్మ. ఆమె 3 నెలలకు ముందట 3 లక్షలు సెకండ్ లీడర్ మా భార్య రాజమ్మ ఆమె సంతకం ఫోర్జరీ చేసి 3 లక్షలు బ్యాంకింగ్గా డ్రా చేసుకొచ్చి ఇద్దరు మంది పంచుకున్నారు. అది మాకు మా దృష్టి పడింది. అందువల్ల మేము సిసి మేడం దగ్గరికి ఇన్ఫర్మేషన్ చేసినాము. మేడం వచ్చి అందరినీ చోట గుడికాడ అందరినీ గ్రూప్ వాళ్ళని అందరినీ చేర్పించి ఇది పద్ధతి కాదు, మీరు ఇట్లా ఎందుకు చేస్తారు, ఒక సక్రమంగా నడుచుకోపోవాలనేసి ఆమె అన్ని లెక్కలు అన్నీ చూసి మీకు పైన ఈ మార్క్ చేసుకోకూడదు అనేసి అన్నీ చెప్పినారు. అంతలోపల వాళ్ళు తిమ్మజమ్మ భర్త, కొడుకులు, కూతురు వీళ్ళందరూ చేరి వచ్చి దౌర్జన్యంగా అన్నీ నువ్వే చేసిందనేసి సెకండ్ లీడర్ పైన మా భార్య పైన గొడవ పడినారు. అప్పుడు పక్కలో మేము దూరంగా కూర్చొని ఉన్నాము. నేను తెలుగుదేశం 20 సంవత్సరాలుగా పార్టీ కష్టపడేవాడిని. ఇప్పుడు పార్టీకి కష్టపడినాను అనేసి పార్టీ అధ్యక్షులుగా నన్ను నియమించుకున్నారు 8వ వార్డులో. అందువల్ల మేము అక్కడ పోయి కూర్చొని ఉన్నాము సైడ్లో. అప్పుడు వీళ్ళు దౌర్జన్యంగా అప్పుడు వీళ్ళందరూ వచ్చి వాళ్ళ కొడుకులు, వాళ్ళ భర్త, వాళ్ళ కూతురు వచ్చి దౌర్జన్యంగా మా భార్య పైన దాడికి దిగినారు. అప్పుడు నేను పోయి అడిగితే నా పైన దాడి పడి రాళ్ళతో నా మూతి పైన కొట్టి రెండు పళ్ళు ఇరిగిపోయింది. మళ్ళీ చేయి ఫ్రాక్చర్ అయింది. మా భార్యకు తలపైన రాళ్ళతో కొట్టి దెబ్బ తగిలింది. మా భార్యను అడ్మిట్ అయింది, నేను గవర్నమెంట్ హాస్పిటల్ అడ్మిట్ అయినాము. మేము సార్ వాళ్ళు వచ్చి కంప్లైంట్ ఇప్పుడే తీసుకుపోయినారు. కంప్లైంట్ పెట్టినాము. మాకు మమ్మల్ని అన్ని కొట్టి దౌర్జన్యంగా ఫుల్ బ్లడ్ పోయింది అక్కడే. అక్కడి నుంచి ఆటోలో తీసుకొచ్చి అడ్మిట్ చేసినారు గవర్నమెంట్ హాస్పిటల్లో. అప్పుడు మన పీసీ సార్ వాళ్ళు వచ్చి, పోలీసు వాళ్ళు వచ్చి స్టేట్మెంట్ తీసుకుపోయినారు మా దగ్గర. మాకు పైన దాడి చేసిన వాళ్ళ పైన చర్యలు తీసుకోవాలి, మాకు తగిన న్యాయం చేయాలని సార్ గారిని కోరుతున్నాం. వాళ్ళ నుండి మాకు ప్రాణహాని ఉన్నది.